నమస్కారం. నా పేరు డాక్టర్ పోగుల నాగేంద్రబాబు. భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో మరియు మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి శక్తివంతమైన పాలనలో దేశం గత పదకొండు సంవత్సరాలుగా వికసిత్ భారత్ దిశగా అంకిత భావంతో ముందుకు సాగుతోంది. ఈ కాలంలో రైతుల సంక్షేమం, వ్యవసాయ ప్రగతి మరియు ఆర్థిక భద్రత కోసం అనేక చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్నారు. రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని తీసుకున్న ముఖ్యమైన పథకాల దాంట్లో మొట్టమొదటిగా ఆహార ప్రాసెసింగ్ సామర్థ్యం పన్నెండు నుండి రెండు వందల నలభై రెండు లక్షల టన్నులకు పెరిగింది. రెండు వేల పదమూడు, రెండు వేల పద్నాలుగు మరియు రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు మధ్య ఎగుమతుల విలువ నాలుగు పాయింట్ తొమ్మిది బిలియన్ల డాలర్ల నుండి తొమ్మిది పాయింట్ సున్నా మూడు బిలియన్ల డాలర్లకు పెరిగాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు ఆరు వేల రూపాయల వార్షిక సహాయం, దేశంలో మొత్తం మూడు పాయింట్ ఏడు లక్షల కోట్లు, రాష్ట్రంలో పదిహేడు వేల కోట్లు పంపిణీ చేశారు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం ద్వారా దేశంలో ఒకటి పాయింట్ ఏడు లక్షల కోట్లు పైగా, రాష్ట్రంలో ఆరు వేల నలభై ఏడు కోట్లకు పైగా బీమా క్లెయిములు చెల్లింపులు జరిగాయి. కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా దేశంలో ఏడు కోట్లకు పైగా రైతులకు పది లక్షల కోట్లు, రాష్ట్రంలో నలభై ఎనిమిది పాయింట్ ఐదు లక్షలకు పైగా రైతులకు అరవై ఐదు వేల నాలుగు వందల యాభై ఐదు కోట్ల రుణ సహాయం అందించడం జరిగింది. దేశంలో మెగా ఫుడ్ పార్కుల సంఖ్య రెండు వేల పద్నాలుగులో మూడు ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగుకు పెరిగింది. ఇలా రైతుల కోసం తీసుకున్న చారిత్రాత్మక చర్యలు దేశ ఆహార భద్రత, గ్రామీణ ఆర్థిక స్థితిని బలోపేతం చేశాయి. జై హింద్! బోలో భారత్ మాతా కీ జై! నమస్కారం.